అక్షయ, నీకు 10 పదాలు డిక్టేషన్ చెప్తాను. అక్కడ నీకు తలకట్టు దీర్ఘాలు ఉన్నాయి, 5 ఒత్తులు ఉన్నాయి. దానికి సంబంధించి డిక్టేషన్. ఫస్ట్ది కొడవలి.
క క కి కి కు కు కురు కురు కే కే కై కో. ల ల లి.
తెలుగు.
త త తి తి తు తు తురు తురు తే.
లు.
ల ల లి లి లు.
గు.
గ గ గి గి గు.
చేపలు. చే.
చ చ చి చి చు చు చురు చురు చే చే.
కూర్చో. ప. లు.
ల ల లి లి లు.
దీపం.
The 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 the.
పం. రైలు.
ర ర రి రి రు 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 రే రే రై.
రురు.
ల ల లి లి లు.
నెక్స్ట్ సిక్స్త్ది చెట్టు. చే టు.
చ చ చి చి చు చు చురు చురు చే చే.
చేటు అవుతుంది అది చెట్టు.
ట ట టి టి టు.
అయిందా? చెట్టు అయిందా? ఏమైంది ఇప్పుడు?
చేటు.
చేటు అయింది. ఏం చేయాలి?
టావత్తీయాలి.
టావత్తు తీసుకొచ్చి పెట్టు. నెక్స్ట్ లడ్డు.
ల ల.
లడ్డు. లా do.
డ డ డి డి do.
Laddu అయిందా?
లడ్డు అయింది.
ఏం చేయాలి ఇప్పుడు?
దావత్ తీసుకురాలి.
ఎక్కడుంది?
ఇక్కడ.
డావత్తు తీసుకొచ్చి పెట్టు. నిచ్చెన.
చ చ నీ.
నిచ్చెన. నీ నీ నా రాసినావు. నీ.
నా నా ని.
చే.
చ చ చి చి చు చు చురు చురు చే.
నా. నా అయిందా? నిచ్చెన అయిందా?
నీచేనా.
ఏం చేయాలా?
చావత్ తీసుకురా.
తీసుకొచ్చి పెట్టేసి. ఇప్పుడు ఏమవుతుంది? ఏమైంది ఇప్పుడు?
నిచ్చెన.
వెరీ గుడ్, నిచ్చెన. నెక్స్ట్ మజ్జిగ. మా.
చ చ
జి.
జ జ జి.
గ గ గ. ఏమైంది ఇప్పుడు? చదువు ఒకసారి.
మ జి గ.
ఏం చేయాలా? ఏం మిస్ అయింది?
జావత్.
బెటర్. బొగ్గు. బో.
బ బ బి బి బు బు బురు బురు బే బే బై బో.
గు.
గ గ గి గి గు.
చదువు ఒకసారి. ఏమైంది?
బోగు.
బోగు అయింది. ఏం మిస్ అయింది అందులో?
గా గ.
కావద్దు. పెడితే ఏమవుతుంది?
బొగ్గు.
Very good.